పోలీసు వాళ్ళు పోయి ఆయన తీసుకుపోయి వాళ్ళ జైలు వేస్తే చెప్పినట్టు తింటారు రా నాయన. అసొంటి వాళ్ళకు సంవత్సరం సంవత్సరం అనుకుంటా నువ్వు ఈడ ఈడ ఉంచుకుంటే ఆడు ఆ గాడిద మనిషి ఆడు దున్నపోతు రవిడి బాడుకావు, లుచ్చ బాడుకావు
ఇంకెంతకని చెప్పమ్మా, ఎన్నిసార్లు చెప్పా చెప్పు? పదిసార్లు చెప్పిన, వంద సార్లు చెప్పిన. మరి రా దా తీసుకుపో. ఆయన లే- ఏడుస్తుండు, నా మనవరాలు గుర్తుకొస్తుందయ్యా, నాకు మనవడు గుర్తుకొస్తుందయ్యా, ఆ, ఒక్కసారి జర నేను చూస్తాయ్యా అంటుండు.
అని అమ్మ సత్య తుక్కుల కన్నా చూసిపోవద్దారా, తీసుకుపోరా ఆడ గాడిద ఆడు. ఎందుకురా గాడి నిన్ను కానలేదురా? పది నెలలు మోసి కానీ ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళ కొడుకుని చేసి నీకు పెండ్లాన్ని తెచ్చి నీ అయ్యని సచ్చిన తూకుల కన్నా ఇన్ని రోజులు అంట.
ఆ,
ఇప్పుడు ఏడాది అంట, ఏడాది దాకా ఈడ సాస్తుర్రు. ఈడ నువ్వు సాది ఈడ మాకెవరిని పెట్టలే. ఈడ ఆ సార్ ఎన్ని బాధలు పడుతుంది, ఎన్ని చాలా పడుతుంది. రోజు సూదులు, గోళీలు, మందులు, మాకులు అన్నీ పెట్టినా కూడా ఆయన మరి నీ మీద జీవ గుంచుతుందంటారా. తీసుకుపో నీ అయ్యని తీసుకుపోయి నాలుగు రోజులు ఆడ ముఖమన్న తుడుచుకోవద్దారా? కన్నపానానికన్నా ఆ రుడమన్న వాడుకోవద్దారా? దమ్ముంటే ఇటురా, నేను మాట్లాడతా. నువ్వు అంటే లేవురా, నువ్వు నీ పిల్లలు లేరా? నీకు పెళ్లి అయిందా కాలేదా చెప్పు నాకు ఫస్ట్. పెళ్లి కాకుండా ఏమన్నా నీ పెళ్లి అయింది, నీ పిల్లలకు అన్నావు, నీ పిల్లలు కూడా ఉంటారు, నీకు కూడా అట్నే అవుతుంది ఏడు వాళ్ళ. ఇప్పుడు ఆయన కన్నా అంత మట్టుకుంది కానీ నీకు అయితే ఎవ్వరు గంజి కూడా సలాడ్ కూడా పెట్టరు. సాక్షిగా చెప్పేస్తున్నా ఇక నేను. వచ్చి మంచి మాటతోటి మర్యాదతోటి వచ్చి తీసుకొని పోవాలి. లేకపోతే ఇక మేము అది ఏంది పోలీసులను దో నీ ఇల్లు జాడ మొత్తం నెంబర్ ఇచ్చినాం. వస్తారట రేపటి ఎల్లుండి వస్తేనే రేపు రా, ఎల్లుండి వరకు నీ అమ్మగారి ఇంటికాడ కూర్చుంటా పోయి మింజలు వచ్చి తోలుకపోతారు.